Hi friends, welcome to Srikanth Mototech. Friends, మన సబ్స్క్రైబర్ ఒక అతను కామెంట్ చేశారు, ఒక పది సంవత్సరాలుగా హోండా కంపెనీ నుంచి ఎలాంటి మార్పు లేని బైక్ హోండా యూనికార్న్, బట్ దీని సేల్స్ మాత్రం ఏం తగ్గట్లేదు ఇప్పటికి కూడా అని చెప్పి కామెంట్ చేశారు. అతని పేరైతే మర్చిపోయాను, కానీ అతను చేసిన కామెంట్ అయితే గుర్తుపెట్టుకున్నాను అలాగే. ఎందుకంటే అతను చెప్పింది వంద పర్సెంట్ రైట్. Because of ఈ వెహికల్ ఎలాంటి మార్పు రాకపోయినా ఈ వెహికల్ ఇప్పటికీ కొంటూనే ఉన్నారు. దానికి గల కారణం ఏంటో తెలుసుకుందాం. అండ్ ఈ వెహికల్ ఎవరు కొనుక్కోవాలి, ఈ వెహికల్ యొక్క మెయిన్ అడ్వాంటేజెస్ ఏంటి, అండ్ ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది, ఇప్పుడు ఎంత ప్రైస్ ఉంది, అండ్ ఇంజన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్తున్నారు బిఎస్ సిక్స్ ఫేజ్ టూకి వచ్చిన తర్వాత. ఆ ప్రాబ్లమ్స్ ఏంటనే దాని గురించి కూడా మీకు క్లారిఫికేషన్ ఇస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే గాయస్, మనం ఒక అరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నాం దగ్గరలో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అండ్ ఈ వీడియో లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఎగ్జాక్ట్లీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ వెహికల్ కొందామని చూశాను నా ఫ్యామిలీ కోసం. సో ఆ టైంలో దీని యొక్క ఆన్ రోడ్ ప్రైస్ లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు. అన్ఫార్చునేట్లీ నేను కొనలేకపోయాను. స్టిల్ ఇప్పటికీ నాలుగు సంవత్సరాల తర్వాత ఈ వెహికల్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ ప్రజెంట్ లక్ష నలభై ఐదు వేల రూపాయలు ఉంది. అఫ్ కోర్స్ కొన్ని ఏరియాలో లక్ష నలభై ఎనిమిది కూడా అమ్ముతున్నారు అనుకోండి. సో స్టిల్ ఇప్పటికీ డిమాండ్ తగ్గలేదు అండ్ ఈ వెహికల్ యొక్క సేల్స్ కూడా తగ్గలేదు. ఈ వెహికల్లో ఏమన్నా మారిందా అంటే అది కూడా లేదు. బట్ స్టిల్ ఇప్పటికి కూడా మంచి సేల్స్ ఉన్న వెహికల్ అన్నమాట. ఎందుకు అని ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, బయట ఉన్నటువంటి అన్ని కంపెనీలు కూడా ఒక వెహికల్ని డెడికేటెడ్గా సాలిడ్గా ఫ్యామిలీ కోసం రెడీ చేయలేకపోతున్నాయి. అఫ్ కోర్స్ దీనిలో ఉన్నటువంటి సీట్ కూడా ఫ్యామిలీ కోసమే అనిపిస్తుంది. అండ్ వెహికల్ చూడంగానే అర్గనామిక్స్ కూడా ఫార్మల్గా ఉంటాయి. డెడికేటెడ్ ఫ్యామిలీ, సాలిడ్ ఫ్యామిలీ కోసమే రెడీ చేశారన్నమాట. అందుకే వాళ్ళ ఫ్యామిలీ కోసం ఒక వెహికల్ చూద్దామని అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి అనుకున్నప్పుడు this is the choice, ఇంక ఇంకొక చాయిస్ లేదు. This is the success mantra of Honda Unicorn one sixty. And performance కూడా బీస్ట్ లెవెల్లో ఉండదు, కానీ మినిమల్గా చక్కగా పర్ఫార్మెన్స్, రిఫైన్డ్ ఇంజన్ తోటి ఇంకాస్త దీన్ని కొనడానికి బూస్టప్ అయిందనమాట ఇంజన్ కూడా. ఈ వెహికల్ ఒక కల్ట్ క్లాసిక్ ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్గా మారటానికి మరో ముఖ్యమైన కారణం ఈ వెహికల్ యొక్క appearance and solid build quality. Build quality అయితే మాత్రం హోండా కంపెనీ నుంచి నెక్స్ట్ లెవెల్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అఫ్ కోర్స్ ట్యాంక్ మీద ఉండేటువంటి బ్యాడ్జింగ్ కూడా దీనికి ఒక కారణం అయితే అయిందన్నమాట. ఈ బ్రాండింగ్ అయితే చాలా మందికి ఇష్టం. అండ్ ట్యాంక్ కూడా చాలా అంటే చాలా బోల్డ్ ఉంటుంది, దానికి తగ్గ బ్యాక్ సైడ్ టైల్ డోమ్ ఉంటుంది. And plastic quality, A B S plastic quality కూడా అప్ టు the mark అయితే ఉంటుంది. ఫోమ్ ఫినిషింగ్ కూడా, సీట్ కూడా చక్కగా ఉంటుందన్నమాట. అండ్ ఫ్యామిలీ అవసరాలకి ఇంతకంటే వెహికల్ అయితే మాత్రం మార్కెట్లో ఇంకొకటి తయారు చేయలేదు. ఈ అర్గనామిక్స్లో, ఈ డిజైన్లో, ఈ అపీరెన్స్లో ఒక వెహికల్ తయారు చేయలేకపోయినాయి అన్నమాట రిమైనింగ్ కంపెనీలు. ఇంత డిమాండ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ కంపెనీ నుంచి ఒక ఫ్యామిలీ వెహికల్ని తీసుకురాలేకపోయాయి. అండ్ ఈ వెహికల్కి మరొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ వెహికల్ యొక్క ఇంజన్. ఇంజన్ అయితే మాత్రం ఎవ్రీ ఇయర్ మార్చుకుంటూ మార్చుకుంటూ వచ్చారు. ఒకప్పుడు ఇది వన్ ఫిఫ్టీ సీసీ ఇంజన్ అన్నమాట. ఇప్పుడు ఇది one sixty two C C Single cylinder four stroke fuel injection సిస్టమ్తో వస్తున్నటువంటి ఎయిర్ కూల్డ్ ఇంజినే, but refinedness levels next level అయితే ఉంటాయి. బటర్ స్మూత్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎయిర్ పిన్స్ ఏవైతే ఉన్నాయో దీని ద్వారానే ఈ వెహికల్ యొక్క కూలింగ్ అయితే మాత్రం ఎలాంటి కూలింగ్ సిస్టమ్ లేకపోయినా కానీ సర్వైవ్ అవ్వగలుగుతుంది. Because of దీంట్లో అంత ఎక్కువ పవర్ టార్క్ కూడా ఉండదు. ఈ బైక్ అందించేటువంటి maximum power thirteen point two seven B H P and maximum torque fourteen point five eight N M torque. Kick rod miss చేయకుండా ఆఫర్ చేస్తున్నారు. బిఎస్ సిక్స్ వచ్చిన తర్వాత కొన్ని వెహికల్స్ కిక్ రాడ్ అవసరం లేదని తీసేస్తున్నాయి, బట్ వీళ్ళైతే మాత్రం ఆ పొరపాటు చేయట్లేదు. అండ్ దీంట్లో సెల్ఫ్ స్టార్ట్ కూడా ఉంది. ఇంకా ఈ వెహికల్లో కొన్ని మార్చాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ ఈ వెహికల్ కూడా హాలోజన్ బల్బ్ సెటప్ తోటే మెయిన్ హెడ్ ల్యాంప్ వస్తుంది. అలాగే బ్యాక్ సైడ్ ఉన్నటువంటి టెయిల్ ల్యాంప్ కూడా వీళ్ళు హాలోజన్ బల్బ్ తోటే ఇస్తున్నారు. సైడ్ ఇండికేటర్ లైట్స్ అయితే మాత్రం ఎప్పటి నుంచో క్లియర్ లెన్స్ ఇండికేటర్స్ ఇవన్నీ కూడా చేంజ్ చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనైనా సరే ఫుల్ డిజిటలైజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా నీడిల్స్ తీసేసి దాని ప్లేస్లో డిజిటల్ కన్సోల్ ఇస్తే ఇంకా హ్యాపీ అన్నమాట, యూఎస్బీ ఛార్జింగ్ పోర్ట్తో సహా. ఇక బ్యాక్ సైడ్ అర్గనామిక్స్లో భాగంగా back side hundred by eighty section tyre అయితే ఉంటుంది. ఇది eighteen inch tyre, tubeless tyre and మనకి ఫైవ్ స్పోక్ అలాయ్ వీల్స్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. One thirty mm drum brake అన్నమాట. ఆఫ్ కోర్స్ ఇది కాంబీ బ్రేక్ సిస్టమ్ తోటి ఆఫర్ చేస్తుంది. అండ్ మీరు బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కితే ఫ్రంట్ వీల్ కూడా ఆటోమేటిక్గా ఎంగేజ్ అవుతుంది అనమాట, బ్రేకింగ్ డిస్టెన్స్ తగ్గుతుంది. ఈ వెహికల్ ఇంత సక్సెస్ అవడానికి మెయిన్ కారణం ఈ వెహికల్లో ఉన్నటువంటి మనకి five step adjustable monoshock suspension. దీని యొక్క ప్లేస్మెంట్ అదిరిపోయింది. అండ్ సీట్ యొక్క కంఫర్ట్ కూడా బాగుండటం వల్ల సస్పెన్షన్ నెక్స్ట్ లెవెల్. ఫ్యామిలీ వెనకమాలకి కూర్చున్న, ఫ్యామిలీ లేడీస్ వెనకమాలకి కూర్చున్న, పిల్లలతో ట్రావెల్ చేస్తున్న this is the best vehicle. ఒక చిన్న మినీ కార్ అని చెప్పొచ్చు ఒక చిన్న ఫ్యామిలీకి. అండ్ మనకి ఈ వెహికల్లో ఏదైతే కదిలించకూడదో అది కదిలించకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేశారు. అదే మనకి ఎగ్జాస్ట్, చాలా స్ట్రాంగ్ ఎగ్జాస్ట్. దీన్ని కనుక కదిలించినట్లుగా అయితే మనకి షైన్ వన్ ట్వంటీ ఫైవ్లో కదిలించేశారు. అలా కదిలించినట్లుగా అయితే చాలా డ్యామేజ్ అయ్యేది హోండా యూనికార్న్కి. ఈ వెహికల్లో వచ్చేటువంటి బీటింగ్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. స్మూత్ బీటింగ్, ఇంజన్ నుంచి వచ్చేటువంటి ఎగ్జాస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా అంటే చాలా మినిమల్గా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క అర్గనామిక్స్ గురించి చూసుకున్నట్లయితే దీనికి వన్ ఎయిటీ సెవెన్ మిల్లీమీటర్ల హ్యూజ్, చాలా ఎక్కువ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కెటలిస్ట్ కన్వర్టర్కి కావచ్చు అండ్ మనకి ఇంజన్కి కావచ్చు ఎలాంటి ప్రాబ్లం ఉండదు మీరు ఆఫ్ రోడ్లోకి వెళ్ళి డ్రైవ్ చేసినా సరే. అండ్ సీట్ హైట్ కూడా చాలా తక్కువ, సెవెన్ నైంటీ ఎయిట్ మిల్లీమీటర్లు, అంటే five point five five point four ఉండే వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు అనమాట. అవి అయినప్పటికీ కూడా గ్రౌండ్ క్లియరెన్స్ చాలా చక్కగా మెయింటైన్ చేశారు. అండ్ సింగిల్ ఛానల్ ఏబిఎస్తో వస్తుంది. సో ఈ వెహికల్కి ఎనాఫ్, ఇది ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ వెహికల్ అండ్ చాలా తక్కువ పవర్, చాలా తక్కువ టార్క్ అయితే ఉంది కాబట్టి ఈ power and torque single channel A B S తోటి వర్క్ అయితే ఫైన్గా ఉంటుంది. అండ్ మార్చాల్సినటువంటి మరో ముఖ్యమైన విషయం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ వెహికల్ యొక్క మెయిన్ టెలిస్కోపిక్ సస్పెన్షన్, ఫ్రంట్లో ఉన్నటువంటి సస్పెన్షన్ థర్టీ త్రీ ఎన్ఎం ఇచ్చారు. దీన్ని థర్టీ సెవెన్ ఎన్ఎంకైనా సరే మినిమం అప్గ్రేడ్ అయితే చేయాల్సి ఖచ్చితంగా కూడా. అండ్ టూ ఫార్టీ మిల్లీమీటర్ల డిస్క్ బ్రేక్ ఆఫర్ చేస్తున్నారు. ఎయిటీన్ ఇంచ్ ఫైవ్ స్పోక్ alloy wheel, tubeless tyre, eighty by hundred section tyre అయితే ఆఫర్ చేస్తున్నారు అనమాట. రిమైనింగ్ థింగ్ అంతా ఓకే, బట్ ఫ్రంట్ సస్పెన్షన్ అయితే మాత్రం ఇదైతే డిజర్వ్ it అనమాట. థర్టీ సెవెన్ ఎన్ఎం అయితే కావాలి కంపల్సరీ కూడా. ఇది కంపెనీ వాళ్ళు ఖచ్చితంగా చేంజ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈ వెహికల్లో మనకి థర్టీన్ లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఉంది. మొత్తం ఫోర్ కలర్ ఆప్షన్స్లో అవైలబుల్గా ఉంది. రీసెంట్గా మనకు వచ్చినటువంటి బ్లూ కలర్ ఏదైతే ఉందో సెరైన్ బ్లూ, మీరు రెడ్ బ్లాక్ సెంటిమెంట్ అనుకుంటే అది తీసుకోవచ్చు. అండ్ మీరు క్లీన్ చేసుకోవడం పెద్ద సమస్య, గ్లాసీ ఫినిషింగ్ నాకు వద్దనుకుంటే మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నటువంటి ఈ గ్రే కలర్ అయితే తీసుకోవచ్చు. ఇది మ్యాట్ యాక్సెస్ అనమాట, ఈజీగా క్లీన్ అయిపోతుంది. అండ్ మార్చాల్సినటువంటి మరో ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే ఈ నీడిల్స్. ఎప్పటి నుంచో ఇవే నీడిల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు కన్సోల్లో. మనకి డిజిటల్ కన్సోల్ తీసుకురావచ్చు, ఇదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఇప్పుడు ఈ వెహికల్లో ఎగ్జాస్ట్ మార్చారు అనుకో, ఎగ్జాస్టర్ని, అది ప్రాబ్లం అవుతుంది, ఇది ప్రాబ్లం కాదు కాబట్టి సో ఇలాంటి చేంజెస్ అయితే ఖచ్చితంగా మార్చాలి. And single piece formal handle bar అయితే ఉంది. అండ్ హ్యాండిల్ బార్ చాలా చక్కగా వైడ్గా ఉంటుంది. Switches quality up to the mark అయితే ఉంటుంది. ట్యాంక్ అయితే మాత్రం మనకైతే మెటల్ ట్యాంక్ ఆఫర్ చేస్తున్నారు, నో ప్రాబ్లం. ఇది స్టీల్ క్రోమ్ యాక్సెన్స్ తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు, స్టీల్ అని అనుకోండి. ఇక గ్రిప్పింగ్ అయితే మాత్రం బై డిఫాల్ట్ వచ్చేటువంటి గ్రిప్పర్స్ సరిపోతాయి. క్లచ్ అయితే దగ్గరగానే ఉంటుంది. షార్ట్ ఫింగర్స్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. హార్డ్ లేదు, సాఫ్ట్ లేదు, యావరేజ్గా ఉంది. బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం బాగుంది. అండ్ ఇక్కడ మన switches quality up to the mark అయితే ఉంది. హై బీమ్, లో బీమ్కి అలాగే సైడ్ ఇండికేటర్స్కి సపరేట్గా అయితే ఇస్తున్నారు. అండ్ హజార్డ్ అయితే లేదు, lights engine kill switch provide చేస్తున్నారు. అలాగే రైట్ సైడ్ మనకి ఏదైతే సెల్ఫ్ స్టార్ట్ ఉందో అది కూడా ఉంది. బ్రేక్ లివర్ కూడా పర్వాలేదు. అండ్ బిల్డ్ క్వాలిటీలో భాగంగా దీంట్లో మెటల్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. థర్టీన్ లీటర్స్ అయితే ఉంటుంది. దీని మీద మీరు ఏదైనా కావాలంటే పెట్టుకొని ట్రావెల్ చేయొచ్చు, ఎక్కడ కూడా మీరు డిసప్పాయింట్ అయితే అవరన్నమాట క్వాలిటీ విషయంలో. అండ్ సీట్ చూడొచ్చు కదా, లాంగ్ సీట్ ఉంది, వైడ్ సీట్ చాలా బాగుంది. గ్రాబ్ రైల్ కూడా ఫార్మల్ ఉంది. అండ్ ఫ్రంట్ లుక్ చూసుకుంటే క్రోమ్ యాక్సెన్స్ తోటి చాలా చక్కని build quality, black red three tone finishing అయితే ఆఫర్ చేస్తున్నారు. మనకి సైడ్ ఇండికేటర్ లైట్స్ అయితే హార్డ్గానే ఉన్నాయి. అండ్ ఫ్రంట్లో ఉన్నటువంటి ఏదైతే ఈ ఫైబర్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఇది కూడా quality up to the mark అయితే ఉంది. సో ఇక్కడ కనిపిస్తున్నటువంటి హోండా వింగ్ బ్యాడ్జింగ్ ఏదైతే ఉందో అది మనకి మెటలే. అండ్ బ్రేక్ ప్యాడ్ కూడా అప్ టు the mark అయితే ఉంది, గ్రిప్పీగానే ఉంటుంది. బిల్డ్ క్వాలిటీ చెక్ చేయొచ్చు, ఎవ్రీ పార్ట్ని అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి లాంగ్ మ్యాట్ మఫ్లర్ కూడా చాలా ప్రీమియం ఉంది. దాని మీద కలర్ మిస్ అవ్వకుండా స్టీల్ యాక్సెన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో అది ఫోల్డబుల్ ఉంది. దానికి అటాచ్ అయినటువంటి ఆ మెటల్ పార్ట్ చాలా స్ట్రాంగ్ ఉంది. And side indicator lights back side semi flexible ఉన్నాయి. ఫ్రంట్లో అయితే మాత్రం అసలు ఫ్లెక్సిబుల్ అయితే కాదు అండ్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. అండ్ గ్రాబ్ రైల్ కూడా మనకి చాలా బాగుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి మడ్ గార్డ్ ఏదైతే ఉందో అది చాలా ఫ్లెక్సిబుల్ అయితే ఉందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ నుంచి ఏదైనా వచ్చి తాకినప్పుడు విరిగిపోకుండా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. హోండా యూనికార్న్ మనకి five speed manual gear box తోటి వర్క్ అవుతుంది. ఒక గేర్ కిందికి మిగతా నాలుగు గేర్లు వెనక్కి వేసుకుంటాం. ఓన్లీ టౌ షిఫ్టర్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ హీల్ షిఫ్టర్ కూడా ఇవ్వాల్సింది, because of ఇది స్పోర్ట్ ఇయర్ వేరియంట్ కాదు కాబట్టి. Side stand auto cut off connection అయితే మీరు చూడొచ్చు. స్టాండ్ వేసినప్పుడు ఇంజన్ అయితే ఆన్ అయితే అవ్వదన్నమాట. అండ్ మీరు గమనించినట్లయితే బ్యాక్ సైడ్ ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో అది foldable and sari guard provide చేస్తున్నారు. అండ్ ఫిమేల్ ఫుట్ రెస్ట్ ఉంది. చైన్ అయితే సీల్ చేసి ఉందన్నమాట. క్వాలిటీ మీరు గమనించవచ్చు, అప్ టు the mark అయితే ఉంది. సెంటర్ స్టాండ్ కూడా ఉంటుందన్నమాట.
సో శారీ గార్డ్ అయితే మాత్రం బాగానే ఉంది, పర్వాలేదు. అండ్ సేఫ్టీ వైజ్ అయితే మాత్రం ఎక్కడా కూడా పేరు పెట్టడానికి అయితే లేదనమాట. అండ్ ఫ్యామిలీ కోరుకునేది ముఖ్యంగా ఈ వెహికల్లో మైలేజ్. మైలేజ్ పరంగా కూడా నో ఇష్యూస్. మీరు కనుక రైట్ స్పీడ్లో రైట్ గేర్ అంటే ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ బిలో కనుక రైడ్ చేస్తే యాభై ఐదు కంటే ఎక్కువ మైలేజ్ ఆఫర్ చేస్తుంది. అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసిన యాభైకి అయితే తగ్గే అవకాశం అయితే లేదన్నమాట. అఫ్ కోర్స్ కొన్ని చేంజెస్ రిక్వైర్డ్, అవి కూడా చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒక కంప్లీట్ వెహికల్ని అందిస్తారని కోరుకుంటున్నాను. ఫైనల్ ఈ వెహికల్ మీద నా కంక్లూజన్, ఎవరైతే ఒక cult classic family oriented vehicle వాళ్ళ ఫ్యామిలీ కంఫర్ట్ కోసం చూస్తుంటే Unicorn is the best vehicle.